ఫాస్టర్ కుటుంబాలకు అన్ని వేళలా అండగా ఉంటామని దర్శి ఎమ్మెల్యే, వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. స్థానిక తాలూకా క్లబ్ సమావేశం హాలులో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన ఫాస్టర్ దంపతులు వెయ్యి మందికి దుస్తులు పంపిణీ చేశారు. బిషప్ బి శాంసన్, ఫాస్టర్లు గుంటూరి కృపానందం, జి నరేంద్ర కుమార్ ప్రత్యేక ప్రార్థనలు చేసి క్రిస్మస్ సందేశాన్ని అందించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ క్రైస్తవ గీతాలు ఆలపించగా, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి క్రిస్మస్ కేక్ కట్టేచేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ.
లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఎవరికైనా ఆ దేవుడు దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్ అమ్మల్ని పాస్టర్ అందరి దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా, మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్లేసి సన్మానం చేసి ఎప్పుడూ గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించింది మాకు, మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికీ ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టలు పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను.